ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ. ఓం శ్రీ మాతే నమః. సమ్మక్కా సారలమాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగము, ధనప్రాప్తి యోగము, లక్ష్మీ యోగము, చేయాల్సిన కార్యక్రమాలు, విధానాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, అదృష్ట గడియలు ఎలా ఉన్నాయి, చేసే పనులు ఎలా ఉన్నాయి అనేది చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి ధనిష్టా నక్షత్రము మూడు నాలుగు పాదములనగా, శతాభిష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా, పూర్వాభద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా కలిస్తేనే కుంభరాశి ఫలితాలు. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్టము, జీవితము, లలాటకము. ఎక్కడికి పోయినా కూడా మనస్తత్వం చాలా మంచిది తెలదు. మనసులో ఒక రకము, బయట ఒక రకము నటించేది తెలవదు. ఏదైనా యథార్థంగా మాట్లాడుతుంటారు. మనసులో ఒకటి బయట ఒకటి నటించేది ఉండదు. వీళ్ళకి ఎన్నో సంవత్సరాల క్రితం ఏడునాటి శని అని వీళ్ళని పట్టుకొని ఎన్నో రోజుల నుంచి పీడించి పిప్పి చేసి మనశ్శాంతి లేకోకుండా చేసిన వాళ్ళకి వీళ్ళకి ఇప్పుడు ఒక మంచి అవకాశం అనేది రాబోతుంది. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయంలో అనేది ఎనిమిది, ఖర్చులో పద్నాలుగు, రాజపూజితలో ఏడు, అవమానాలు ఐదు. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఏ కార్యక్రమం అనుకున్నా కూడా రావు, కేతువులు, గురుడు ఈ మూడు గ్రహాల వల్ల వీళ్ళకి మనశ్శాంతి ఉండదు. ఈ మూడు గ్రహాల వల్ల వీళ్ళకి మనశ్శాంతి ఉండకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులు కొన్ని పడటం, ఏ కార్యక్రమం అన్నా కూడా ఆ కార్యక్రమం విజయవంతం కాకోకుండా ఉండటం, మరి చేతికాడికొచ్చి కూడా చేజారిపోవటం, ప్రేమించిన వాళ్ళు దూరం కావటం, మరి వీళ్ళు భార్యాభర్తలు ప్రేమ పెద్దవాళ్ళు కలిసి పెళ్లి చేసిన కూడా ఇడిపోవటం, కొన్ని సికాకులు తెచ్చుకోవటం, పోలీస్ స్టేషన్లో కొన్ని తిరగటం, కోర్టు చుట్టూ కొన్ని తిరగటం, ఇలాంటి కొన్ని సతమతమయ్యే వాళ్ళందరికీ ఒక అద్భుతమైన అవకాశం కొన్ని రాబోతుంది. ఈ అవకాశంలో అదృష్టము, జాతకము, జీవితము, స్థానము, పూజ, మంచి మంచి కార్యక్రమాలు మీరు వీళ్ళకి తప్పకుండా అభివృద్ధి పొందాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా విజయవంతం కావట్లేదు. మరి నమ్మిన వాళ్ళు వీళ్ళకి మోసం చేస్తుంటారు. బంధువు మిత్రులలో వీళ్ళకి ఎక్కువ విరోధాలు, చికాకులు ఎక్కువగా కనబడుతున్నాయి. వీళ్ళ వల్ల నీకు వీళ్ళకి దగ్గర వాళ్ళ వల్ల పోలీస్ స్టేషన్లు కానీ, పంచాయతీలు కానీ ఇబ్బందులు కానీ ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఇలా జాతకంలో ఉండవలసినవి కూడా ఈ మూడు గ్రహాల వలన కొన్ని దోషములు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఆ దోషాలు వీళ్ళు శాంతం చేయించుకుంటే తప్పకుండా ఇలా జీవితంలో అనుకున్నది అనుకున్నట్టుగా హండ్రెడ్ శాతం కరెక్ట్గా సక్సెస్ అవుతుంది, మనశ్శాంతి కలుగుతుంది. మరి వీళ్ళు ఏ పని చేయాలని అనుకుంటున్నారో ఆ పని వీళ్ళు కరెక్ట్గా హండ్రెడ్ శాతం కరెక్ట్గా సక్సెస్ కావాలనుకుంటే మరి ఇప్పుడు వీళ్ళు చేయాల్సిన వ్యాపార బిజినెస్లలో ఎన్నో రోజుల నుంచి ఎన్నో విధానాలుగా కష్టపడుకుంటూ కుటుంబాన్ని గురించి వీపు ఈపి మీద వేసుకొని కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని పోరాటం చేస్తుంటారు. ఎంత పోరాటం చేసినా కూడా చేతికాడికి వస్తుంటుంది, నోటికి అందుకోకుండా పోతుంది. నమ్మిన వాళ్ళు, నమ్మవలసిన వాళ్ళు వీళ్ళకు దూరం కావటం, ప్రేమించిన వాళ్ళు వీళ్ళకి మోసం చేయటం, వీళ్ళు చేసే ఆఫీసులో కానీ ఉద్యోగంలో కానీ చేసే కార్యక్రమాల్లో కానీ వీళ్ళు చేయాల్సిన ఆఫీసులో కానీ ఉద్యోగాల్లో కానీ కుటుంబంలో కానీ కొన్ని మానసికమైన ఇబ్బందులతో కొంచెం ఇబ్బంది పడే వాళ్ళందరికీ ఇప్పుడు ఒక మంచి అవకాశం అనేది ఒకటి రాబోతుంది. ఆ అవకాశాన్ని బట్టి వీళ్ళు ఎక్కడికో వెళ్ళాల్సిన అదృష్టాలు కూడా కొన్ని వస్తున్నాయి. కొన్ని విదేశాలు కూడా కొన్ని వెళ్ళాల్సిన జాతకం కూడా వీళ్ళ పేరులో కనబడుతుంది. దాంతో పాటు వీళ్ళకి విద్యారంగంగా, చదువు పరంగా, ఉద్యోగ పరంగా విదేశాలు వెళ్ళటం, అక్కడ కొంత సెటిల్మెంట్ కావటం, కుటుంబాల బాధ్యతలన్నీ కొన్ని క్లీన్ చేయటం, డబ్బులు సంపాదించుకొని పెద్దగా అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో కనపడుతుంది. కాబట్టి ఇప్పుడు ఏ కార్యక్రమం అనుకున్నా ఏ పని అనుకున్నా కూడా సక్సెస్ కావట్లేదు. ముఖము చూసిన వాళ్ళు, సాకారం చేస్తున్న వాళ్ళు, హెల్పింగ్ చేస్తున్న వాళ్ళు హెల్ప్ ఎవరు చేయకోకుండా మానసికంగా ఇబ్బందులు పడుతూ అన్నదమ్ముల గొడవలు, అక్కచెల్లెళ్ళ గొడవలు, అన్నదమ్ములు అమ్మా నాన్న కుటుంబంలో లేనిపోయిన సమస్యలతో సికాకుబడి ఇబ్బందులతో ఎదురైన వాళ్ళందరికీ ఇప్పుడు అంటూ ఒక మంచి అవకాశం అనేది మీకు రాబోతుంది. ఆ అవకాశాన్ని బట్టి మీకు ఒక్కొక్క కార్యక్రమం ఒక్కొక్క విధంగా మీకు విజయవంతమయ్యే మార్గాలు కూడా మీకు అతి దగ్గరలోనే మీకు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం అనుకున్నా, ఏది చేస్తాం అనుకున్నా కొంత ఆలోచించి ఆచితూచి అడుగేయాలి. కానీ ఏ పాయింట్ కానీ ఏ విషయమైనా కానీ ఎవరిని పడితే వాళ్ళని నమ్మారనుకోండి, మిమ్మల్ని అధోగతి పాలు చేసే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సింది దైవ బలం గొప్పది. ఆ దైవ బలం మీరు ఎక్కువగా చేయాలనుకుంటే శ్రీ వెంకటేశ్వర స్వామిని మీరు తప్పకుండా పూజించాలి. ఆయనకి తొమ్మిది వారాలు మీరు పూజ చేయాలి. ఏడు వారాలు మీరు ప్రదర్శనలు చేయాలి. ఆ విధంగా మీరు చేసినట్టుకైతే మీ ఇంట్లో ఉన్న మీ ఇంట్లో ఉన్న మీ మీద ఉన్న ఎలాంటి అష్ట అష్టకష్ట దరిద్ర దోష నివారణ పటాపంచలైపోతాయి. మైండ్ బాగుంటుంది, మనసు బాగుంటుంది, లక్ష్మీ నిలబడుతుంది. ఏ కార్యక్రమం చేయాలనుకుంటారో ఆ కార్యక్రమం వీళ్ళకి హండ్రెడ్ శాతం కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గము వీళ్ళకి కనబడుతుంది. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా మరి ఏది అనుకున్నా ఆ కార్యక్రమం వీళ్ళకి చేతికాడికి వచ్చి చేయి జారిపోతుంది. కాబట్టి వీళ్ళు చేయాల్సిన ఈ పూజా బలం వీళ్ళు తప్పకుండా చేసినట్టుగైతే వీళ్ళు ఎక్కడ ఊహించుకుంటారో అక్కడే వీళ్ళు అనుకున్నది పూర్తి చేయగలుగుతారు. కాబట్టి ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి ఎలా ఉందా అనేది మేము చూసి అన్ని విషయాలు చూసి చెప్పగలుగుతాం. ఓం నమ శివాయ నమః.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.